అయితే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో, మండలాల్లో, అదేవిధంగా గ్రామాలలో, మన తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నటువంటి అనేక గ్రామాలలో తన యొక్క సేవలను అందిస్తున్నటువంటి ఫౌండేషన్ సమత ఫౌండేషన్. ఈ సమత ఫౌండేషన్ యొక్క చైర్మన్ అయినటువంటి మన సమత సుదర్శన్ అన్న గారు ఈరోజు నిర్మల్ జిల్లాలోని మన ఏదైతే బ్రాహ్మణి గ్రామం ఉన్నదో నర్సాపూర్ మండలంలో, ఆ గ్రామానికి వెళ్ళి అక్కడ ముత్తన్న గారి ఇంటికి వెళ్ళి అక్కడ ఇగో ఒక సాయాన్ని చేయడం జరిగిందన్నమాట. ఇంతకు ఏం జరిగింది, ఎవరు చేశారు, ఎంత చేశారు అని అనుకుంటున్నారా? అయితే ఈ బామ్ని గ్రామంలో ఉన్నటువంటి ఈ తల్లిని చూడండి ఎట్లా ఇగో పాకుతూ వెళ్తున్నదో. ఈ తల్లికి కాలు లేదు. ఈ మంచం మీద ఉన్నటువంటి ఈ వ్యక్తికి రెండు కాళ్ళు ఫ్రాక్చర్ అయి గత ఐదారు సంవత్సరాల నుంచి మంచానికి పరిమితమైండు. ఇప్పుడు వీళ్ళ ఇల్లు కూడా గడవడానికి చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నారన్నమాట. ఇగో ఇక్కడ రెడీమేడ్ ఒక కాలు మీకు కనిపిస్తున్నది కదా, లబ్బర్ కాలు. ఈ విధంగా ఈ లబ్బర్ కాలు పెట్టుకొని ఈ తల్లి చిన్న కొట్టెంలాగా ఒక కిరాణా షాప్ నడుపుతూ జీవనాన్ని గడిపిస్తున్నది. అలాంటి సందర్భంలో వీళ్ళకు ముగ్గురు కూతుర్లు, ఇద్దరు కూతుర్లకు ఎంతో కష్టం మీద పెళ్లి చేయడం జరిగింది. ఇప్పుడు ఇంకో కూతురు, వీళ్ళకు చిన్న కూతురు పెళ్లికి వచ్చిన కూతురు కూడా ఉన్నది. ఇల్లు గడపడని పరిస్థితి, ప్రతి నెల హైదరాబాద్ హాస్పిటల్కి వెళ్ళాలి. అలాంటి పరిస్థితులలో వీళ్ళు ఎంతో అవస్థ పడుతుంటే ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి మన గ్రామ పెద్దలు, అదేవిధంగా సర్పంచ్, ఎంపీటీసీలు మన సమతా సుదర్శన్ అన్న గారికి తెలియచేయగా సమతా సుదర్శన్ అన్న గారు ఈ విధంగా అక్కడ వచ్చి వాళ్ళ యొక్క పరిస్థితిని తెలుసుకొని ఈ విధంగా అక్కడ అతని పిఏ ద్వారా ఈ విధంగా అన్ని నోట్స్ చేసుకోవడం జరిగిందన్నమాట. ఆ సమస్యలకు పరిష్కారం చేసే విధముగా, ఆ సమస్యలకు పరిష్కరించే విధంగా ఇగో అన్న అక్కడ కృషి చేస్తానని, అదేవిధంగా వాళ్ళ కూతురుకి అక్కడ మోటివేషన్ కూడా చేయడం జరిగింది. అమ్మ తల్లి, నీకు చదువుకు అవసరమైనటువంటి ఖర్చుని నేను ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, నేను భరిస్తాను. అంతేకాకుండా తల్లి, నీకు పెళ్లి అప్పుడు ఏమైనా అవసరం పడితే నా వంతుగా ఖచ్చితంగా నీకు తోడబుట్టు మామలాగా సాయం చేస్తాను అక్కడ ఈ ప్రజల సమక్షంలో, గ్రామ ప్రజల సమక్షంలో మాట ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు వాళ్ళకు ఇమీడియట్లీగా ఏదైతే వాళ్ళ జీవన ఉపాధి కోసము చిన్న కిరాణా షాప్ లాగా నడిపిస్తున్నారో ఆ కిరాణా షాప్లో సామాన్ కూడా లేకపోయిన పరిస్థితులలో ఈరోజు మన సమతా సుదర్శన్ అన్నగారు అక్కడ గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులతో డిస్కస్ చేసి వాళ్ళకి ఏం చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో ఇరవై వేల రూపాయల చెక్కును అక్కడ ఇగో మన ఆ పేద కుటుంబానికి అందించడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే గ్రామ సర్పంచ్ మన పోషెట్టి అన్న గారు, అదేవిధంగా సమత ఫౌండేషన్ మన కమిటీ సభ్యులైనటువంటి సాహెబ్రావు గారు, అదేవిధంగా ఎంపీటీసీ గారు, గ్రామ పెద్దలు, సమత ఫౌండేషన్ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ తల్లికి ఈ విధంగా ఇక్కడ ఇరవై వేల రూపాయల చెక్కును అందించినటువంటి ఘనత మన సమత సుదర్శన్ అన్న గారిది.
ఇక్కడున్న పెద్దలందరితో నేను ముఖ్యంగా చర్చించిన తర్వాత మేమేమనుకున్నామంటే, జనరల్గా సమతా ఫౌండేషన్ నుండి మేము ఏమనుకున్నామంటే, ఈ అమ్మాయి పేరు మీద కొద్దిగా పేమెంట్ డిపాజిట్ చేస్తే అది తన పెళ్లికి ఉపయోగపడుతుంది అనుకున్నాం. కానీ ఇక్కడ ఉన్న గ్రామ పెద్దలు ఎవరైతే ఉన్నారో, మన ఎంపీటీసీ మెంబర్ కానీ, సర్పంచ్ కానీ, బ్రదర్ కానీ, చాలామంది పెద్దలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఏమన్నారంటే, వాళ్ళకి తక్షణ సహాయం కావాలి, మరి ఆ కిరాణా షాప్ నడుపుకోవడానికి కొద్దిగా డబ్బు అవసరం ఉంది, అట్లాగే వాళ్ళ హాస్పిటల్ హైదరాబాద్ వెళ్ళాలి కాబట్టి కొద్దిగా డబ్బు అవసరం ఉంది కాబట్టి అని చెప్పారు. మరి మేము మొదటి దశలో, రెండవ దశలో ఏం చేద్దాం ఈ అమ్మాయి గురించి అని మేము ఆలోచిస్తున్నాం. అట్లాగే మొదటి దశలో మా వంతు సాయంగా ఈ కుటుంబానికి మేము ఇరవై వేల రూపాయలు ఈరోజు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ ఇరవై వేలు మేము ఇచ్చే ఇరవై వేలని కూడా దాని మీద మా పోషితన్న గారు, ఇక్కడ ఉన్న దేవేంద్ర గారు, వీళ్ళు ఏంటంటే వీళ్ళకి ఎట్లా ఉపయోగపడుతున్నాయి డబ్బులు అనేది వాళ్ళ పర్యవేక్షణ ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ వీళ్ళ పర్యవేక్షణలో మీరు వెళ్తేనే మీకు ఇంకొక సాయం అందుతుందమ్మా. కాబట్టి వీళ్ళ పర్యవేక్షణలో మీరు ఈ డబ్బులు వాడుకోండి. దయచేసి ఈ సందర్భంగా మీకు నేను ఇరవై వేల చెక్కులు ఇవ్వడం జరుగుతూ ఉంది. మన దేవేందర్,
నర్సాపూర్ మండలంలోని నందన్ బామ్ని గ్రామంలో ఉన్నాము. మిత్రులారా, ఈ సమాజంలో కొన్ని కోట్ల మంది పుడుతున్నారు. దాంట్లో నుంచి దాదాపు ఒక ముప్పై శాతం మంది వరకు కోటేశ్వరులుగా ఈ సమాజంలో చలామణి అవుతున్నారు. దాంట్లో నుంచి డెబ్బై శాతం మంది ఇలాంటి పేదవాళ్ళు, ఎవరు లేని వాళ్ళు, అనాథ వాళ్ళు ఈ సమాజంలో ఉన్నారు. కానీ ఆ ముప్పై కోట్ల మంది జనాల దగ్గర ఉన్నటువంటి డబ్బులు, కోట్ల రూపంలో ఉన్న డబ్బులు ఒక్క రూపాయి కూడా ఈ విధంగా పేదల కోసం ఖర్చు పెట్టిన నాదుడు లేడు. కొంతమంది మాత్రమే మన సమతాన్న లాగా ఈ సమాజంలో తను ఒక పేద పరిస్థితి నుంచి ఇప్పుడు ఒక స్థాయిలో వచ్చిన తర్వాత నేను కూడా నా సమాజానికి ఏదో ఒకటి చేయాలా, నా దగ్గర ఉన్నటువంటి డబ్బును ఒక నలుగురికి నా స్తోమతను బట్టి పంచాలన్న ఉద్దేశంతో అన్న మీరు ఈ చేస్తున్నటువంటి సేవలకు మీకు ప్రత్యేక ధన్యవాదాలన్నా. ఎందుకంటే మేము చూస్తున్నామన్నా, నేను ఒక రిపోర్టర్గా చూస్తున్నా, ప్రతిరోజు ప్రతి గ్రామ, ప్రతి వాడ వాడ, గల్లీ గల్లీ లీడర్లతో తిరుగుతామన్నా, ఎమ్మెల్యేలతో తిరుగుతాము, జడ్పీటీసీలతో తిరుగుతాము, ఎంపీలతో తిరుగుతాము, ఎమ్మెల్సీలతో తిరుగుతాము. కానీ అన్న మీ లెక్క నేను ఇప్పటివరకు చూడలేదన్నా, వాస్తవంగా చెప్తున్నా అన్న. మీరు కూడా సర్పంచ్, మీరు కూడా ఇప్పటివరకు మనం ఎక్కడ చూసినటువంటి దాఖలాలు లేవు. మీరు ఏం ఆశించకుండా ఈ పేదల కోసము మొన్ననే పాపం దుర్గా అనే అమ్మాయికి ఇరవై ఐదు వేల చెక్ ఇచ్చిందన్న, నిన్న ఈడ నర్సాపూర్లో కూడా ఇరవై ఐదు వేల చెక్ ఇచ్చిండు. ఇలాంటి అమ్మకు ఇంకా ఎన్నో గ్రామాలకు మీరు ఎన్నో విద్యార్థులకు ఎందరికో ఆదుకుంటున్నారన్న. మీ సేవలు ఇట్లానే ఉపయోగపడాలన్న. ఎందుకంటే మీలాంటి వాళ్ళు ఉంటేనే మాలాంటి ఇలాంటి పేదలకు ఒక మాకు ఆశ ఉంటుందన్న. ఖచ్చితంగా అన్న వస్తాడు, ఏదో ఒక విధంగా ఆదుకుంటాడని. ఖచ్చితంగా రాబోయే కాలంలో కూడా మా ముదల్ నియోజకవర్గమే అదేవిధంగా మా నర్సాపూర్ మండలానికి ప్రత్యేకంగా మీరు దృష్టి పెట్టుకొని మమ్మల్ని అందరినీ మీ పిల్లల లెక్క చూసుకోవాలని కోరుతున్నామన్న. ధన్యవాదాలు.
thank you.
ఒకసారి.
నా పేరు జంగమే సాహెబ్రావు, నేను సమత ఫౌండేషన్ ఆర్గనైజర్ని. మరి సమత ఫౌండేషన్ సంస్థ అనేది ఫౌండర్ సమత సుదర్శన్ గారు పదిహేను సంవత్సరాల నుంచి రెండు తెలుగు రాష్ట్రాలలో మరి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి మేము మా సమత ఫౌండేషన్ సభ్యులు మరి ఇతర సభ్యులు కలిసి మరి అన్న రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడో చేయడం వలన మరి ఓకే బాగుంది అన్న. మరి మన జిల్లా, మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, నిర్మల్ జిల్లా, మరి మన నర్సాపూర్ మండలం, మరి మీరు పుట్టి పెరిగిన గొల్లమడ గ్రామ ప్రాంత చుట్టుపక్కల విలేజ్లలో మరి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయన్న, చాలామంది చాలా బాధలు ఉన్నారన్న అని చెప్పగానే అన్న వెనక ముందు చూడకుండా మరి నిర్మల్ జిల్లాలోని మరి నూతనంగా చూస్తే తానూరు మండల్ బెల్తోడ గ్రామంలో దుర్గా అనే పాప, వారి తండ్రి నాలుగు సంవత్సరాల కింద చనిపోయారు. మరి నూతనంగానే ఒక నెల కిందనే తల్లి కూడా చనిపోయి మరి పాప అనాథంగా మిగిలిపోయింది. అనాథంగా మిగిలిపోయిన పాప మరి బెల్తోడ గ్రామస్తులు మరి ఫౌండేషన్ వారికి తెలియగానే మా సమత ఫౌండేషన్ సిఇఓ అనిల్ గారు తెలుసుకున్న వెను వెంటనే మా చైర్మన్ గారికి తెలియజేశారు. వారు హైదరాబాద్ నుంచి హుటాహుటిగా వచ్చి వెంటనే వచ్చి అమ్మాయికి ఇరవై ఐదు వేల చెక్కు రూపంలో ఆర్థిక సాయం చేశారు. మరి నూతనంగా మరి.